అండి. ఫ్రెండ్స్, ఇంకో మంచి విషయం అండి, చాలా చాలా ముఖ్యము. అదేంటో చెప్తానండి. కొంచెం పాటించడం కష్టమే, కానీ ఇలా చేయడం వల్ల చాలా మంచిదండి, చాలా ఆరోగ్యం కూడా. అదేంటో వినండి. ఏకాదశి చేస్తాం కదండి, ఆ ముందు రోజు దశమి రోజు ఇంకా మంచి విషయం మీకు చెప్పనా అండి. ఏంటంటే పంచద్రవ్య ప్రాస అని ఒక 5 పవిత్రమైన పదార్థాలండి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రము, అలాగే పేడ అంటారు. ఈ 5 కలిపి కొంచెంగా మనము సేవించాలండి. ఎన్నింటికంటే సాయంత్రము 6:15 7:15 మధ్య మనం తీసుకుంటే మన బాడీ అంతా శుద్ధి అవుతుందండి. మనకి తెలియని రంధ్రాలు మన బాడీలో ఉంటాయండి. మనకు కనిపించినవి కంటే మనకి కనిపించకుండా ఉన్నవి చాలా ఎక్కువ ఉంటాయండి. దాని ద్వారా మనకు శుద్ధి అవుతుంది. ఎందుకంటే ఆ ఏకాదశి మనకి వస్తుంది కదండి, ఆ మరుసటి రోజు మనకు ఆ ఏకాదశి రోజు అమృత కిరణాలు చాలా ఎక్కువ ప్రసరిస్తాయండి. అందుకోసమని మన బాడీలో చెడుని అంతా ఈ ద్రవ్యాలు శుద్ధి చేస్తాయండి. అలాగే ఏంటంటే ఏకాదశి రోజు ఈ అమృత కిరణాలు అంత ఎక్కువగా ప్రసరిస్తాయి కాబట్టి మన శరీరంలో ఈ ఆహారము ఉండకూడదండి. అందుకేనండి ఈ ఉపవాసము సైన్స్ పరంగా, భక్తి పరంగా, భక్తి ఉండేవాళ్ళు చేస్తారు, సైన్స్ నమ్మేవాళ్ళు చేస్తారు కదండి. ఎంత పవిత్రమైన రోజు వింటేనే చాలా మంచిగా ఉంది, తెలుసుకొని మనం పాటిద్దాము ఏకాదశి రోజు. అందుకోసమేనండి ఉడికించినవి ఏవి తినకూడదు. ముందు రోజు ఇలా చేసి తీసుకుందాము పంచద్రవ్యాలు. ఏకాదశి పవిత్రమైనది కదండి, మనకి మంచిగా పుణ్యము, ప్రతిఫలము, ఆరోగ్యము కావాలంటే ఇలాగ చేసేద్దాము. అలాగే ఉపవాసం విరమించినప్పుడు మజ్జిగతో విరమించాలండి. వీలు కానప్పుడు కొందరు ఖర్జూరంతో కూడా ఉపవాసాన్ని విరమిస్తారు. అది కూడా చాలా మంచిదేనండి. అంటే మనం ఉపవాసాన్ని విరమించేటప్పుడు మనకి కొన్ని దగ్గరలో అందుబాటులో లేని సమయంలో ఉంటాం కదండి, అందుకు స్వామి అలా చెప్పారు. ఆ మజ్జిగ మాత్రం మనం తీసుకోకూడదంటండి. తీసుకున్నామంటే ఉపవాసం మనం ముగిసినట్టే. ఆ గడియలలో కదా మనం ముగించాలి, ద్వాదశ గడియల్లో. అందుకోసం అలాగా మజ్జిగ పెరుగు తప్పనిసరిగా చివరిలో ఉపవాసం విరమించే ముందు మనం భోంచేసాక తప్పనిసరిగా వేసుకోమని చెప్తారండి. అందుకని అలాగే ఇంకో విషయం అండి, పాడ్యం రోజు మనం ఎలా చేయాలి ఏంటి అనేది మనం తెలుసుకొని మంచిగా ప్రొద్దుటే వేగము బ్రహ్మముహూర్తంలో లేచి చేయాలండి. నేను షార్ట్ వీడియో పెట్టానండి, స్వామి చెప్పారు. చక్కగా ఎలా చేయాలి, ఎందుకు అలా చేస్తే మనకు ప్రతిఫలం వస్తుంది అనేది ఇంకొక వీడియోలో మీకు కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి మంచి వీడియోలు చేయాలని నన్ను మీరు అందరూ దీవించాలండి, సపోర్ట్ చేయాలండి.
భక్తితో మనము స్వామిని పూజలు మంచిగా చేసుకుంటే మనకి తప్పనిసరిగా ఆయుస్సు, ఆరోగ్యము, ఐశ్వర్యము తప్పనిసరిగా మనకు వస్తుందండి. ఏదో అలాగా మనం ఆడవాళ్ళము మంచిగా ఇలాగా మన ఇంటిల్లి పాది ఉండాలంటే మన చేతుల్లోనే ఉందండి. భక్తి అయినా, వంట అయినా, వాళ్ళ ఆయుస్సు అయినా, ఏదైనా మన చేతుల్లో ఉంది కదండి. మనం ఇలా మంచిగా తెలుసుకుందాము. నేను తెలుసుకునేదండి. ఎవరైనా చెప్పారు అంటే.